నేను కేవలం తాడిపత్రికి సంబంధించిన ప్రజలతో కాకుండా రాష్ట్ర ప్రజలతో మాట్లాడుతా ఉన్నా ఎందుకంటే ఈరోజు ఎక్కడి నుంచి మాట్లాడిన హిందూ బంధువులందరికీ రాష్ట్ర ప్రజలందరికీ ఆరు కోట్ల మందికి సందేశం ఇవ్వాల్సిన సందర్భమే ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలని చెప్పడం ధర్మం కాబట్టి మనమంతా హిందువులు హిందూ ధర్మాన్ని తూచా తప్పకుండా పాటించేవాడు రాష్ట్ర జనాభాలో ఎనభై ఐదు శాతం ఉన్నాం ఎనభై ఐదు శాతం ఉన్నప్పటికీ కూడా బిక్కు బిక్కుమై గడుపుతున్న పరిస్థితులు ఈ రోజు మనం చూస్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో మన ధర్మం మన కన్న తల్లి లాంటిది దీన్ని కాపాడుకో మన మనకి అందరికీ తెలుసు అయినప్పటికీ కూడా ఈరోజు రోజు మీనమేషాలు లెక్కిస్తున్న సందర్భాన్ని ఈ రాష్ట్రంలో మనం గమనిస్తా ఉన్నాం చాలా మంది అంటారు నేను పొద్దున గుడికి వెళ్తాను లేదా ఇంట్లో బ్రహ్మాండమైన పూజ చేస్తాను ఇంట్లో కూర్చొని జై శ్రీరామ్ అంటాను అంతే తర్వాత నేను చేయాల్సిన పనేమీ లేదు హిందువుగా అని చాలా మంది భావిస్తారు హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలంటే కేవలం పెద్ద పెద్ద బోర్డులు పెడితే సరిపోదు అప్పుడప్పుడు జై శ్రీరామ్ అంటే సరిపోదు పెద్ద పెద్ద వ్రతాలు పూజలు చేస్తే సరిపోదని రాష్ట్ర ప్రజలకు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా తప్పనిసరిగా బిందువుగా పుట్టిన ప్రతి ఒక్కడు కూడా తన తల్లి రుణం తీర్చుకున్నట్టుగా ఈ ధర్మానికి కొంత రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది ప్రశ్నిస్తా ఐక్యత ర్యాలీ చేసి మేల్కొనండి ఐక్యంగా ఉండండి అని చెప్తున్నామంటే ఎంత వెనుకబడుతున్నామో ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాను గాని ధర్మం నిర్వహించాలి తల్లి రుణం తీర్చుకోవాలి ఐక్యత చేపట్టాలి పక్కన వాడికి సాయం చేయాలి హిందూగా ఎవరికి కష్టం వచ్చినా సరే నువ్వు జై శ్రీరామ్ అని కేవలం నీ పుణ్యం కోసం మాత్రమే కాకుండా సమాజంలో ప్రజలందరినీ ఒక్క తాడి తీసుకురావడానికి ఈ సమాజాన్ని బాగు చేయడానికి ఈ రాష్ట్రాన్ని దేశాన్ని అభివృద్ధి చేయడానికి నీ భుజస్కంధాల మీద బాధ్యత ఉందన్న ఉద్దేశాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాల్సిందిగా హిందువులు బాంధవులకందరికీ కూడా చేతులెత్తి మొక్కుతా ఉన్నారు ఎప్పుడో చెప్పారు తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేశారు అని చెప్తా ఉన్నారు వాళ్ళు ఎక్కడికి పోలేదు కొంతమంది పోయినా మన మధ్యనే కొంతమంది మిగిలిపోయారు అన్న వంశాన్ని మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం వాళ్లే వివిధ రాజకీయ పార్టీల రూపాల్లో ఉండి హిందువులంతా ఒకటిగా ఉంటే వాళ్లకు చాలా స్పష్టత ఉంది భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఎనభై ఐదు శాతం హిందువులంతా ఒక్క తాటి మీద ఉంటే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడం సాధ్యం కాదనుకున్నారు వివిధ పార్టీలు పెట్టారు వివిధ మార్గాలను ఎన్నుకున్నారన్న విషయాన్ని నీకు స్పష్టంగా చెబుతున్నాను ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే స్పష్టంగా చెబుతుంది ఈ ధర్మాన్ని కాపాడడానికి మేమున్నాం మేము ముందు వరుసలో ఉంటాం మీరు కాలిస్తే మొదటి బుల్లెట్ మాకు తగిలిన తర్వాత తగులుతుందని భారతీయ జనతా పార్టీ కార్యకర్త నిలబడతా ఉన్నాడు స్పష్టంగా చెబుతా ఉన్నాడు అదే సందర్భంలో ఏ మతం గురించి కూడా మాకు వ్యతిరేకత లేదు ఈ దేశం అభివృద్ధి చెందాలంటే అందరినీ తీసుకొని ముందుకెళ్లాలా మా మతాన్ని మేము ప్రేమిస్తాం మిగతా మతాలని గౌరవిస్తామని చెప్పే ఒకే ఒక్క పార్టీ భారతీయ జనతా పార్టీ అనే స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను కానీ ఇంకొక మిగతా పార్టీల గురించి ఒక్కసారి ఆలోచన చేయండి లౌకికవాదం అనే పేరు పెట్టారు సమానత్వం అనే మాట్లాడతారు ఎక్కడ సమానత్వమో చెప్పాల్సిన అవసరం ఉంది భారతీయ జనతా పార్టీ ఒకటే మీరు ఒక్కసారి ఆధోనికి రండి ఆధోనిలో డెబ్బై వేల మంది ముస్లింలు ఉన్నారు డెబ్బై వేల మంది ముస్లింల మధ్య అందరూ నువ్వు ఓడిపోతావు అంటే పద్దెనిమిది వేల ఐదు వందల మెజారిటీతో గెలిచిన వాడిని కులాలు లేకుండా మతం తేడా లేకుండా ఆ మతము ఈ మతము అనే తేడా లేకుండా అందరికీ సమానవత్వాన్ని రుచి చూపించి ఈరోజు ఆకులన్నీ అభివృద్ధి చేసే దిశగా పరుగు పెడతా ఉంది మీరు ఒక్కసారి వచ్చి చూడాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటా ఉన్నారు గొడవలు లేవు రచ్చవు వైషమ్యాలు లేవు ర్యాలీల మీద దాడులు లేవు వీళ్ళ మీద లేదు వాళ్ళ మీద అలుచుకోవట్లేదు ఒకరి మీద ఒకడికి గొడవలు లేవు ప్రశాంతంగా ఉంది అంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్త అక్కడ ఎమ్మెల్యేగా ఉండడం వల్లనే సాధ్యమైందని నేను ఈరోజు స్పష్టంగా మీకు చెబుతా ఉన్నా ఈ పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం అంతా రావాలి ఏమీ బాధపడను వెనుకాడను ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈ ఆ భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం ప్రతి నియోజకవర్గంలో ఉన్నప్పుడే తప్పనిసరిగా ఈ రాష్ట్రం ఈ దేశం కూడా బాగుపడుతుంది మళ్ళీ మళ్ళీ చెబుతా ఉన్నాను ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రధానిగా ఉంటే ఈ దేశం ఏ విధంగా ముందుకెళ్తా ఉందో మీ కళ్ళతో చూస్తా ఉన్నారు ఈ రాష్ట్రానికి కూడా అటువంటి దిశ నిర్దేశం ఆయన చలవ ఉన్నాయి కాబట్టి ఈరోజు సాధ్యమైందని మీకు చెప్తా ఉన్నాను చాలా పార్టీలు ఇలా ఈ దేశంలో ఉన్న చాలా పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్న పార్టీలు కావాలనే హిందువుల ఐక్యత దెబ్బతీయడానికి కులాలు సృష్టించి కులాలను ప్రోత్సహించి మతాలను విడదీసి నువ్వు వాడు కాదు నువ్వు వీడు కాదు నువ్వైతే వేరే వాడైతే వేరే అని చెప్పి ప్రజలు రెచ్చగొట్టింది నిజం కాదా అని సుడిగా ప్రశ్నిస్తా ఉన్నారు ఈరోజు కులాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి రాజకీయ నాయకులు మళ్ళీ అధికారం సంపాదించుకోవడానికి కావాలనే మతాల మధ్య చిచ్చు పెడుతున్నది నిజం కాదా అని సుటిగా ప్రశ్నిస్తా ఉన్నారు ఏ మతంలో వాళ్ళు హిందువులు మెజారిటీ కాబట్టి ధైర్యంగా ఉంటారు హిందువులు మెజారిటీ వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఐక్యంగా ఉంటే అని నడుస్తాయి మరి మిగిలిన మతాల వాళ్ళని రెచ్చగొట్టింది ఎవరు అని సుటిగా అడుగుతా ఉన్నారు వాళ్ళకి అభద్రత కల్పించి మీకు మేము తోడున్నామని రెచ్చగొట్టి ప్రజల మధ్య చిచ్చు పెట్టి ఇక్కడ అక్కడ కూడా పబ్బం గడుపుకుంటా మధ్యలో రాజకీయం చేస్తుంది ఈ పార్టీలు కాదా అని సుటిగా ప్రశ్నిస్తా ఉన్నారు వీళ్ళ కాదంటే పోయింది ఏంది వీళ్ళు మనలో ఆత్మస్థైర్యం తగ్గించడానికి విధంగా మొక్కలు చేయాల ఈ రాష్ట్రంలో ఉన్న హిందువులని ఒకటి పార్టీల పరంగా నా పార్టీ వేరే నీ పార్టీ వేరే కాబట్టి ఒకే ఇంట్లో ఉన్న అన్నదమ్ములైన హిందువులు కూడా హిందూ పార్టీకి ఓటేయ్యలేని పరిస్థితికి చేరుకున్నారంటే ఎంత దుర్మార్గమో ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిందిగా రాష్ట్ర ప్రజలను నేను కోరుకుంటా ఉన్నా గత ఐదు సంవత్సరాల్లో చూసాం ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత జరిగిన పరిణామాలని చూసాం అంతర్వేదిలో దేవుడి రథం నడి బొడ్డున కాల్చారు శ్రీరాముడి తలను నరికేశారు పిఠాపురంలో పంతొమ్మిది దేవాలయాల్లో మనిషి మలమూత్రాన్ని దేవుడి విగ్రహాలకు పూశారు వివిధ రకాలైనటువంటి సమస్యలు సృష్టించారు దేవాదాయ ధర్మాదాయ శాఖను అడ్డం పెట్టుకొని శ్రీశైలం లాంటి దేవాలయాల్లో అన్ని మత ప్రచారకులను తీసుకొని వచ్చి అక్కడ పెట్టారు అక్కడ షాపుల్ని వేరే మతాల వాళ్ళ చేతుల్లో పెట్టారు ఎవడు పడితే వాడొచ్చి శ్రీశైలంలోనో తిరుపతిలోనో తమ మతాన్ని ప్రచారం చేసుకునే అవకాశాన్ని పరిస్థితుల్ని కల్పించినారు అంతెందుకు ఐదేళ్లలో ఎప్పుడైనా గణేష్ నిమజ్జనం చేసుకోవాలంటే నువ్వు మండపం ఎంత చెప్పు ఎంత పెద్ద విగ్రహం పెడతావో చెప్పు దానికి ఎంత కప్పం కడతావో చెప్పు అని మనల్ని వేధించింది నిజం కాదా అని సుడిగా ప్రశ్నిస్తావు ఒక్క పండగ సరిగా చేసుకొనివ్వలేదు ఒక్క పబ్బాని సరిగా చేసుకొనివ్వలేదు గుడులను ధ్వంసం చేశారు సుమారుగా ఐదేళ్ల కాలంలో మూడు వందల దేవాలయాల మీద ధ్వంస రచన చేశారంటే పడగొట్టారంటే ఇంతకంటే దారుణం ఏమైనా ఉందా అని సుటిగా ప్రశ్నిస్తా కోపం వచ్చింది హిందువులకు అందరికీ కోపం వచ్చింది ఒక్కసారి చీకొడితే ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినారో మీ కళ్ళతో చూస్తా ఉన్నారు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కలిసినటువంటి కూటమి ప్రభుత్వం మీకు అందుబాటులోకి వచ్చింది చాలా సంతోషం ఈ వేదికగా ఆంధ్రప్రదేశ్ కూడా చాలా స్పష్టంగా చెప్తా అత్యధికంగా మెజారిటీ ఉన్నటువంటి హిందువుల మనోభావాలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం నడుస్తుంది అన్న విషయాన్ని స్పష్టంగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా అలా జరగని రోజున మేమంతా ఉన్నామనే విషయాన్ని ధైర్యంగా మీ కళ్ళ ముందు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను మనమందరూ కూడా భక్తితో గత ఐదేళ్లలో విషయాలు నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నానంటే ఇటువంటి విషయాలు భవిష్యత్తులో జరగకూడదు అని చెప్పడానికి మనం తప్పనిసరిగా మరణం వేసుకోవాల్సిన అవసరం మనమందరూ కూడా భక్తి శ్రద్ధలతో కొలిచేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అరచకాలు మీకు అందరికీ తెలుసు అరవై ఏడు ఎకరాల వెంకన్న స్వామి భూములు అమ్మేస్తా ఉంటే హిందూ బంధువులందరూ కూడా అడ్డం పడి కాపాడుకున్న పరిస్థితి అతి పెద్దగా ఉన్న డిపాజిట్లను హిందూ వేసిన డబ్బుల్ని బ్యాంకులో డిపాజిట్లు ఉంటే అయ్యా బ్యాంకులో డిపాజిట్లే మీకు వడ్డీయే కదా కావాలా ఆ డిపాజిట్లు తీసుకెళ్లి ఇంకొక పథకాలకు వాడేస్తాను వడ్డీ నేను కడతాను రాబో ఇరవై ఏళ్ళు అంటే హిందూ బంధువులందరూ ఆగ్రహంతో చూస్తే ఆగిపోయిన డిపాజిట్ల ట్రాన్స్ఫర్లు అంతెందుకు తిరుపతికి వెళ్ళినప్పుడు ఐదేళ్ళలో పైన దర్శనం చేసుకుని లడ్డు తిన్నప్పుడు లడ్డు క్వాలిటీ సరిగా లేదయ్యా అని ఎన్నిసార్లు ప్రభుత్వానికి చెప్పి ఉంటామో ఎవడు పట్టించుకున్న పాపాన పోలేదు తర్వాత తెలిసింది మనకు కల్తీని వాడటం వల్ల ఇలా జరిగిందన్న విషయాన్ని మనం చూసి తెలుసుకున్నాం అంత అంతెందుకు మీకు ఒక విషయం చెప్తే ఆశ్చర్యపోతారు గత వాహన మిత్ర అనే పథకం ఆటో డ్రైవర్లకి ఆటోలు గాని మోటార్ వెహికల్స్ కానీ కార్లు గానీ తీయించే పథకానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి ఒక జీవో విడుదల చేసి దాంట్లో మన హిందూ భక్తులందరూ కూడా వేసుకున్న డబ్బుల్ని తరలించి ప్రజలకు చాక్లెట్ లాగా పచ్చిపెట్టిన దుర్మార్గాన్ని నేను ఎన్నో సార్లు టీవీలో కూర్చొని మొత్తుకున్నాను ఇన్ని జరిగితే కానీ ప్రజలకు కోపం రాలా హిందువులకు కోపం రాలా ఏదో ఏమన్నా అంటే మనకు సహనం ఎక్కువ అంటాం మనకు ఓపిక ఎక్కువ అంటాం బంధువుల ఈ ప్రభుత్వం జరిగే అవకాశం ఉండకూడదని నేను వ్యక్తిగతంగా కోరుకుంటా ఉన్నాను తప్పనిసరిగా ఇలాంటివి జరిగితే మీ అందరి తరఫున నిలబడి నేను పోట్లాడతానని భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను హామీ ఇస్తా ఉన్నాను అయ్యా ఈ రోజు మనం రాష్ట్రంలో చూస్తా ఉన్నాం ఏమి జరిగినా సరే అది హిందువుల మీదకు తోసేసే ప్రయత్నం ఏమి సరే హిందువుల గురించి మాట్లాడే పరిస్థితి ఇప్పుడు తమ్ముడు కూడా చెప్పాడు ఎక్కడో ఎవరో చనిపోతే ఏదో సంఘటనలో చనిపోతే అది హత్య ప్రయత్నంగా హిందువుల మీద తోసే ప్రయత్నం ఇంకోటి ఏదో జరిగితే దాన్ని మనకు అంటగట్టే ప్రయత్నం గత ప్రభుత్వం కానీ ఇంతకు ముందు ఈ రాజకీయ పార్టీలు చేసినటువంటి నేను చాలా స్పష్టంగా చేస్తాను చెబుతాను హిందువులు ఒక్క పార్టీలో ఉన్నారు మెజారిటీ ఉన్న ఎనభై ఐదు శాతం మంది ఈ పార్టీలో ఉంటారు ఆ పార్టీలో ఉంటారు ఇంకో పార్టీలో ఉంటారు ఎక్కడైనా రాజకీయ నాయకుడుగా ఉంటాడు కానీ ఐక్యత అవసరం ఉంది ఏ పార్టీలో ఉన్నా ఏ హోదాలో ఉన్నా ఏ వృత్తిలో ఉన్నా తప్పనిసరిగా తన కథ తల్లి లాంటి హిందూ ధర్మం కోసం ఎక్కడి నుంచైనా తప్పనిసరిగా పని చేయాలా అనే విషయాన్ని నేను గుర్తు చేయడానికి ముందున్నాను నాకు పార్టీల వ్యత్యాసం కాదు కానీ నా పార్టీ స్టాండ్ను మాత్రం చాలా స్పష్టంగా చెప్పుకుంటాను గత ప్రభుత్వాలు రాజకీయ నాయకుల వల్ల అధికారుల్లో కూడా ఎంతో అలసత్వం ఉంది పెద్దలు రాధాకృష్ణ గారు చెప్తా ఉన్నారు మనం పోలీస్ స్టేషన్కు పోతే ఒక రకంగాను ఇంకొకరు పోలీస్ స్టేషన్ కు పోతే ఇంకొక రకంగా చూసే పరిస్థితి ఈ మతం వాళ్ళు పోయి ఆ మతం వాళ్ళు పోతే అది మతాల మధ్య గొడవగా చిత్రీకరించే పరిస్థితి పనులు చేసి సందర్భంలో వాళ్ళ కూర్చోబెట్టి మన నిలబెట్టే పరిస్థితి ఇవన్నీ ఇంకా సహిస్తామా అని మిమ్మల్ని సుడిగా ప్రశ్నిస్తా సహించము కాక సహించము అయ్యా గుర్తు పెట్టుకోండి మంచి రోజులు వచ్చినాయి మాట్లాడే వాళ్ళు వచ్చినారు ఇక్కడ అక్కడ కాదు నేరుగా అసెంబ్లీలో నిలదీసే వాళ్ళు ఈ రోజు మీ ముందు నిలబడి ఈ ఊర్లో తాడిపత్రిలో కాదు ఇంకొక చోట కాదు రాయచోటిలో కాదు ఇంకెక్కడైనా సరే ఎవరి మీద ఈ పేరు మీద దాడి జరిగినా అన్యాయం జరిగినా సహించేది లేదు అని సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా ధైర్యంగా ఉండాల్సిందిగా హిందూ సమీజ సమాజానికి ధైర్యాన్ని ఇవ్వడానికి ముందు నిలబడుకోరున్నా నేను ఇప్పటికైనా అధికారులు వాళ్ళ తీరు మార్చుకొని తీరాల్సిందే హిందువులంటే చులకరగా చూసే అధికారుల్ని వదిలిపెట్టే ప్రశ్నే లేదని ఈ సహాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా ధైర్యంగా పోండి ఇంతకు ముందు పరిస్థితులు ఇప్పుడు రావు భవిష్యత్తులో రోజు రోజుకు మార్పు వస్తా ఉందన్న విషయాన్ని మీరు తెలుసుకోండి మీ వైపు గొంతుకులు ఉన్నాయి మీ వైపు మనుషులు ఉన్నారు మీ ప్రతినిధులుగా మేమున్నాము మిమ్మల్ని కాపాడుకుంటాం మీరు వెళ్ళండి ఏ అధికారి దగ్గరికి వెళ్తారా ఏ ఆఫీస్కి వెళ్తారా ఎక్కడ పనులు చేయించుకుంటారా అత్యధిక జనాభా ఉన్నటువంటి హిందువులకు అగ్రభాగంలో కూర్చోబెట్టి వాళ్లకు పని జరగాల్సిందే అందరికీ ఉన్నట్టుగానే వీళ్లకు సమాన హక్కులు ఉండాల్సిందే అని వాదించే పరిస్థితిని ఈ రోజు రాష్ట్రంలో తీసుకొచ్చామన్న విషయాన్ని మీ ముందు తెలియజేస్తా ఉన్నారు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఐదారు సంవత్సరాలుగా ఈ రకమైనటువంటి ఆలోచన ఆఫీసర్లలో పోలీసులు చూసినటువంటి పరిస్థితిని మొన్న చూశారు ఎక్కడో గొడవ జరిగితే ఈ పక్క కేసు పెట్టండి ఆ పక్క కేసు పెట్టండి మా మీద ఎందుకు కేసు పెడతారయ్యా దాడి చేసిన వాడి మీద కేసు పెడతారా చేయించుకున్న వాడి మీద కూడా కేసు పెడతారా ఇదేమి న్యాయమని అని అడిగేవాడు ఐదేళ్లు లేకుండా ఇప్పుడున్నాము గుర్తు పెట్టుకోండి ఇప్పుడున్నాము మాట్లాడతాము నిలబడుతాము న్యాయం సాధిస్తామని మీ అందరికీ కూడా సభాముఖంగా వెళ్ళండి వెళ్ళి ధైర్యంగా ఎదుర్కోండి హిందువులు ఐక్యంగా ఉండండి నేను ఒకసారి ఆలోచన చేయండి పత్రికలో ఇటువంటి ర్యాలీ జరిగితే వేలాది కాదు లక్షలాది మంది బంధువులందరూ చే అంతెందుకు మొన్న భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ ర్యాలీ జరిగింది వచ్చారు ఇంతకంటే పెద్ద గుంపులు చూశాం ఎక్కడో ఏమీ జరగదని గందరగోళం సృష్టిస్తారు ఎక్కడో ఆదు ని అనగానే పోలీసులు అమ్మో అంత పెద్ద గొడవలు అవుతాయని కలెక్టర్లు అంటారు రాష్ట్రం అంతా చూసే పరిస్థితుల్లో గత ఒక్క సంవత్సరంగా ఒక్కసారి వచ్చి చూడండి ఎక్కడా చిన్న గొడవ లేకుండా ఎవరు నోరెత్తకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకునే ఏర్పాటు కల్పించిన భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీ అందరికి తోడుంటాడని ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క హిందువుకి భారతీయ జనతా పార్టీ తోడుంటుందని మేమంతా నిలబడి మీ అవసరాల కోసం మీ కష్టాల కోసం మీ నష్టాల్లో కానీ మీ ఇబ్బందుల్లో కానీ తోడుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి గౌరవించినందుకు మీకందరికీ చేతులెత్తి మొక్కుతూ సెలవు చేసుకుంటాను నమస్కారం